నమస్తే అండి, Manainti Thotaku స్వాగతం. నా పేరు ఝాన్సీ. ఈ మొక్కలు తీసేసిన పాత మట్టిని మళ్ళీ దాంట్లో పోషకాలన్నీ నింపుకొని సారవంతమైన మట్టిగా రెడీ చేసుకోవాలండి. జూన్ నెల నాటికి మొత్తం అంతా మనం సిద్ధం చేసుకోవాలి. అందుకు నేను ఏ పోషకాలు కలిపి నేను మట్టిని సిద్ధం చేస్తున్నానో మీకు చూపిస్తాను రండి. ఇదిగోండి, నేను నర్సరీ మట్టి వేయించుకున్నాను. పుట్టమట్టి ఒక అర ట్రాక్టర్ వేయించుకున్నా. చాలా బాగుందండి మట్టి, చాలా మెత్తగా ఉంది. రాత్రి కొద్ది వర్షం జల్లు పడింది కానీ చాలా మెత్తగా ఉంది. ఇంత మెత్తగా ఉన్నా సరే దీంట్లో మనం కోకోపిట్టు ఇవన్నీ కలపాలి, తప్పకుండా కలపాల్సిందే. నేను ఇప్పుడు దీంట్లో కోకోపిట్టు అన్నీ కలుపుతాను. ఎలా కలుపుతానో మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇక్కడ ఒక కుప్పలాగా ఇలా వేసుకున్నాను. ఇది మట్టిన ఈ మట్టిలో అన్ని రకాలు వేసి పోషకాలు అంటే మనకి ఎరువులు, పౌడర్సు, తర్వాత కోకోపిట్టు. కొత్త మట్టి కదా, నాకు పాత మట్టి చాలా వరకు ఇట్లేగో అంతా నిండిపోయినాయండి. మొత్తం పసుపుకి దాదాపు చాలా నిండిపోయినాయి. అందువల్ల నేనేం చేస్తున్నానంటే ఇప్పుడు కొత్త మట్టి తీసుకున్నాను. ఈ కొత్త మట్టిని నేను ఇప్పుడు ఈ విధంగా కొత్త మళ్ళీ బకెట్లో అట్లా నింపుకుంటా. ఇదిగోండి, ఈ బకెట్లు అన్నీ చాలా బకెట్లు ఖాళీగా ఉన్నాయి. నెక్స్ట్ ఇలా గ్రో బ్యాగ్స్ చాలా ఉన్నాయి. ఇవన్నీ అయిపోయినాక థర్మకోల్ బాక్సులు ఇవన్నీ ఖాళీగా ఉన్నాయి. ఇవి కొన్ని నింపుకున్నాను కానీ ఇంకా ఉన్నాయి. వీటి కోసం ఇప్పుడు నేను కొత్తగా మళ్ళీ మట్టి వేయించుకున్నా. ఇప్పుడు వేయించుకొని ఇప్పుడు నేను ఇదిగోండి పౌడర్స్ రెడీ చేసుకున్నా. మనకి ట్రైకోడర్మా, సూడోమోనస్, వ్యాము ఈ మూడు పౌడర్స్ మిక్స్ చేసుకున్నా. మిక్స్ చేసుకొని ఇప్పుడు దీంట్లో నేను ఇంకా వరి పొట్టు ఒకటి, వరి పొట్టుని తర్వాత మేకల ఎరువు, ఈ రెండు కలిపి పౌడర్స్ కలిపి నేను మళ్ళీ ఎత్తిపెట్టుకుంటా. దాంతోపాటు మెయిన్ ఇంపార్టెంట్ వేపపిండి, ఈ వేపపిండి కూడా కలుపుతాను. ఇదిగోండి, మట్టి అంతా కిందకి ఇట్లాగా గుట్టలాగా వేసుకున్నాను, దాన్ని అంతా కిందకి లాక్కున్నా. ఇప్పుడు దీంట్లో ట్రైకోడర్మా, సూడోమోనస్, వ్యాము ఈ మూడు మిక్స్ చేసుకున్నాను. ఈ మూడు మిక్స్ చేసుకుని ఇప్పుడు నేను దాంట్లో వేసుకుంటూ నేను కలుపుకుంటా, అది వేస్తా. నెక్స్ట్ వరిపొట్టు అండి, వరిపొట్టు కొత్త మట్టి కదా, వరిపొట్టు వేస్తాను. తర్వాత వేపపిండి, ఇంకో వేపపిండి, తర్వాత ఎరువు అండి. నాకు దగ్గర మేకల ఎరువు ఉంది కదా, మేకల ఎరువు, ఈ మేకల ఎరువు కూడా నేను కలుపుకొని ఇట్లాగా ఈ పౌడర్స్ ఈ మూడు కలుపుకొని నేను ఈ మట్టిని రెడీ చేసుకొని ఈ బకెట్లోకి నేను ఎత్తిపెట్టుకొని వర్షాకాలానికి రెడీ చేసుకుంటున్నాను మొక్కలకి. ఈ కొత్త మట్టిని అన్ని రకాలు కలుపుకొని నేను రెడీ చేసేసుకుంటున్నాను మొక్కలు వేయడానికి. ఇదిగోండి, ఇది అంతా మిక్స్ చేసుకున్నాను కదా. ఈ పౌడర్ ఒక్క 2 గుప్పులు వేస్తానండి. కొద్ది మట్టి ఇంకా పైన ఉంది కదా మట్టి, ఈ మట్టిలో నేను ఇట్లాగా మనకి ఎటువంటి బ్యాక్టీరియా రాకుండా ఈ కొత్త మట్టిని ఈ విధంగా రెడీ చేసుకున్నా. ఇలా ఒక 2 గుప్పులు వేసుకున్నానండి. 2 గుప్పులు వేసుకున్నా. ఈ వరి పొట్టును కూడా నేను ఇట్లాగా అంతా సదిరేస్తున్నాను. ఇది అయిపోయినాక మళ్ళీ ఆ పార్ట్ పై పార్ట్ చేస్తా. అట్లాగా వరిపొట్టు వేసినాక కొద్దిగా వేపపిండి కూడా ఇలాగా జల్లుకుంటా. ఒక 4 గుప్పులు వేసుకుంటాను ఇక్కడ. మళ్ళీ ఇంకా పైన ఆ మట్టిలో కూడా అంతా జల్లుతా. చాలా మట్టిని రెడీ చేసుకోవాలి నేను. నేను ఇప్పటికే లేట్ చేసా, ఇప్పుడు వచ్చింది కాబట్టి రెడీ చేసుకుంటే ఒక 15 రోజులు ఈ ఊకలోంచి వేడి వస్తుంది. 15 రోజులు మట్టిలో బాగా కలివాలి. ఇది ఊక వేసాను. ఇప్పుడు ఎరువు కూడా వేసేస్తాను. ఇది పాత మట్టి అండి, 2 రోజులు బాగా ఎండబెట్టాను. కాస్త గట్టిగా ఉంది, లూజ్గా లేదని చెప్పేసి నేనేం చేశానంటే వరిపొట్టు కలిపాను. వరిపొట్టు తర్వాత వేపపిండి, మన దగ్గర వేపపిండి మంచి వేపపిండి ఉంది కదా, ఈ వేపపిండి కలిపాను. తర్వాత ట్రైకోడర్మా, సూడోమోనస్, వ్యాము, ఇవి వేర్లు మంచిగా రావడానికి ఉపయోగపడుతుంది ఈ 3 పౌడర్లు. ఈ 3 పౌడర్లు వేసుకొని నేను మట్టిని చక్కగా ఇలాగ గుల్లగా చేసుకొని నేను ఇప్పుడు ఇలాగా కవర్లు, ఏది బాబు కవర్ ఏదమ్మా, అదిగోండి బాబు చూపిస్తున్నాడు కవరు. ఈ కవర్లోకి నేను ఆ మట్టిని వేస్తున్నాను. మా మనవడండి, మా మనవడు ప్రతిదీ నా వెనకాల ఉండాలి కదా, అందుకే వాడు మట్టి పోస్తాడట. ఇట్లాగా ఇలా మట్టి చూసారా ఎంత బాగా వేస్తున్నాడో, వాడే వేస్తానని గొడవ చేస్తుంటే వేయిస్తున్నాను. అట్లాగా కింద నేల మీద పెట్టుకో కవరు. ఈ విధంగా అన్ని పౌడర్స్, మేకల ఎరువు, వరిపొట్టు అన్నీ కలుపుకొని బకెట్లోకి ఎత్తి పెట్టేసుకుంటానండి. ఇదిగోండి పాత మట్టిని నేను మంచి పోషకాలకి ఇచ్చుకొని చక్కగా కొత్త మట్టిగా రెడీ చేసుకుని థర్మకోల్ బాక్సుల్లో జూన్ నెలలో మొక్కలు వేయడానికి రెడీగా ఉంచుకున్నానండి. అట్లాగే ఇక్కడ చూడండి గ్రో బ్యాగ్స్ ఇట్లా వరుసగా పెట్టుకున్నాను. దీంట్లో నేను పచ్చిమిర్చి కానీ పచ్చిమిర్చి వేయాలనుకుంటున్నాను. ఒక 2 మొక్కలు కానీ 3 మొక్కలు. మంచి ఎరువు ఇచ్చాను కదండి, చాలా బలమైన మట్టిది. ఇప్పుడు ఇంత బలమైన మట్టిలో చక్కగా 2-3 మొక్కలు పెట్టచ్చు. అట్లాగే ఈ థర్మకోల్ బాక్స్లో నేను రెడీగా మట్టి వేసుకుంటే దాంట్లో నేను దీనికి వాటరింగ్ చేయలేదండి, అందుకే ఏ విత్తనం రాలేదు, మొలక రాలే. దీనికి మాత్రం నేను గార్డెన్లో వచ్చిన చెత్త అంతా వేసి పైన మట్టి వేసాను. అది కంపోస్ట్ అవడానికి వాటరింగ్ ఇస్తే దీంట్లో తోటకూర అది ఫుల్గా పెరుగుతుంది, తోటకూర అది బాగా వస్తుంది. ఇది కూడా నేను వంగ మొక్కలు వేయడానికి రెడీ చేసుకున్నాను ఇక్కడ. ఇదేం పచ్చిమిర్చి వేయడానికి ఇట్లాగా రెడీ చేసుకున్నా. ఈ పాత మట్టిలో అన్ని రకాలు కలుపుకొని వేపపిండి, ఎరువులు, మేకల ఎరువు, పౌడర్స్ అన్నీ కలుపుకొని చక్కగా నేను పసుపు దుంపలు నాటడానికని ఇలాగా రెడీ చేసుకున్నానండి. ఇదిగోండి పాత పట్టి నేను ఇట్లాగ అన్నీ కలుపుకున్న తర్వాత ఇట్లాగా డ్రమ్ములో పెద్ద మొక్క వేస్తానండి. ఏదన్నా వర్షాకాలం కదా, ఏదన్నా వేరే ప్లాంట్ ఏదైనా పెద్ద తీసుకొచ్చేస్తాను, ఫ్రూట్ ప్లాంట్. ఈ దీని చుట్టూరు ఇలాగా నేను అరేంజ్ చేసుకున్నా. దీంట్లో నేను ఏదన్నా ఈ పాత మట్టి కలిపి నేను దీంట్లో బకెట్లోకి ఎత్తి పెట్టుకున్నాను. దీంట్లో ఏదైనా మొక్కలు వేస్తాను, మిర్చి కానీ టమాటా కానీ ఏదో ఒకటి వేస్తా. ఇట్లాగా పాత మట్టిని ఈ విధంగా బకెట్లోకి అరేంజ్ చేసుకున్నా.
అదేవిధంగా వీటిలో కూడా ఈ థర్మకోల్ బాక్సులు, తర్వాత ఇక్కడ కొన్ని బకెట్లు, తర్వాత ఈ గ్రో బ్యాగ్స్, ఇట్లాగా వీటిలో కూడా ఇదేమో కొత్త మట్టి అనమాట. ఈ కొత్త మట్టిని నేను అన్నీ కలుపుకొని నేను ఇలా బాక్సులన్నీ అరేంజ్ చేసుకున్నాను. తర్వాత అంతేకాకుండా ఈ పక్కనేమో బాక్సులు, ఈ యొక్క బాక్సులు చిన్నవి అనమాట ఇవి. ఈ చిన్న బాక్సులో కూడా నేను ఒక్కొక్క మొక్క రెండు మొక్కలు టమాటా కానీ వంగ కానీ వేద్దామని ఇలా రెడీ చేసుకున్నా. చూసారు కదా, ఇట్లాగా పాత మట్టి కలుపుకొని కొన్ని బాక్సులు అరేంజ్ చేసుకున్నా. తర్వాత ఈ విధంగా కొత్త మట్టి రెడీ చేసుకుని కొన్ని బాక్సులు అరేంజ్ చేసుకున్నా. ఈ విధంగా అన్ని రకాలుగా నేను వర్షాకాలానికి ఇట్లా అన్నీ సిద్ధం చేసుకుని రెడీగా ఉంచుకున్నానండి. ఇట్లాగా ఉంచుకుంటే మనకి మొక్క నారు ఎదిగేటప్పుడు కల్లా మనం ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క బాక్స్లో ఏదో ఒక మొక్క అలా వేసేసుకోవచ్చు అనమాట. మనకి రెడీగా చేసి అంటే మనం వరిపొట్టు కలుపుకున్నాం కదా, హీట్ ఉంటుంది. హీటు పోవాలంటే ఒక 15 డేస్ ఈ మట్టిలో వరి పొట్టు కలిసి మనకు మిక్స్ అయిపోవాలన్నమాట. ఆ వేడి అంతా తగ్గిపోవాలి, అప్పుడు మొక్క పెడితే గ్రోత్ బాగుంటుంది. అందువల్ల నేను ఇట్లాగా ఓ 15 రోజులు ఇట్లా ఉంచేసాను అనమాట మట్టిని. ఇప్పుడు మొక్క నాకు ప్లాంట్స్ ఏమైనా వస్తే నేను పెట్టుకుంటా. ఇదంతా పసుపు. ఈ విధంగా జూన్ నెలలో మొక్కలు వేయడానికి అన్ని మట్టిని సిద్ధం చేసి ఉంచుకున్నానండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. Thanks అండి.